వైసీపీ సైకో ఫ్యాక్టరీగా మారిందంటున్న లోకేష్. వైసీపీ కార్యకలాపాలపై మంత్రి నారా లోకేష్ తీవ్ర స్థాయిలో విమర్శలు గుప్పించారు. గత ఎన్నికల్లో ప్రజలు వైసీపీకి కేవలం పదకొండు స్థానాలు ఇచ్చి పక్కన కూర్చోబెట్టినప్పటికీ ఆ పార్టీ తీరు మారలేదని ఆయన అన్నారు. వైసీపీ సైకోలను తయారు చేసే ఫ్యాక్టరీగా మారిందని ఎద్దేవా చేశారు. జగన్ గుంటూరులోని రెంటపాళ్ల గ్రామంలో ఇటీవల పర్యటించారు. ఈ సందర్భంగా జరిగిన కార్యక్రమంలో వైసీపీ కార్యకర్తలు వివాదాస్పద ఫ్లెక్సీలను ఏర్పాటు చేయడం రాజకీయ దుమారానికి దారితీసింది. రప్పా రప్పా నరుకుతామని అశ్లీల హింసాత్మక వ్యాఖ్యలతో ఫ్లెక్సీలు పెట్టడంపై సామాజిక మాధ్యమాల విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. దీనిపై స్పందించిన లోకేష్ యథా అధినేత తదా నాయకులంటూ జగన్ నాయకత్వంపై తీవ్ర వ్యాఖ్యలు చేశారు. ప్రజలను భయభ్రాంతులకు గురి చేసే ఈ తరహా చర్యలను ప్రస్తుత ప్రభుత్వం సహించదని ఆయన స్పష్టం చేశారు. త్వరలోనే సంబంధితులపై చర్యలు తీసుకుంటామని ఆయన హెచ్చరించారు.